అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి భారీ తీపి కబురు అయితే రావటం జరిగిందండి. దసరా కానుకగా IR ప్రకటించిన చంద్రబాబు అని చెప్పి ఒక అప్డేట్ అయితే చూస్తున్నాం. దీనికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ముఖ్యంగా దసరాకు IR ఇవ్వాలి. ఇక ప్రభుత్వ ఉద్యోగులకి దసరా కానుకగా మధ్యంతరభృతి IR ఇవ్వాలని చెప్పి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం అయితే కోరిందండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర కార్యవర్గ సమావేశం అయితే శుక్రవారం విజయవాడలో అయితే నిర్వహించడం జరిగింది. దీనికి సంబంధించి కేఆర్ సూర్యనారాయణ గారు అధ్యక్షతన అయితే జరిగింది. ఈ సందర్భంగా సూర్యనారాయణ గారు మాట్లాడుతూ గత ప్రభుత్వం 2020 జూలై 1వ తేదీ నాటికి 12వ PRC commission కంటి తుడుపుగా చర్యగా అయితే ఏర్పాటు చేసిందని, కనీసం కమిషన్కి రూమును కూడా ఏర్పాటు చేయలేక కాలయాపన అయితే చేసిందని అయితే చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలోనే మనస్తాపానికి లోనైనటువంటి ఉద్యోగులకి దసరా కానుకగా IR మంజూరు చేయడంలో పాటు హైకోర్టు విశ్రాంత న్యాయమూర్తి నేతృత్వంలో 2025 ఉగాది నాటికైతే ఈ యొక్క PRCని అయితే అమలుకు చర్యలు తీసుకోవాలని అయితే ప్రభుత్వాన్ని కోరినట్లయితే తెలుస్తుందండి. అయితే గత ప్రభుత్వంలో ఉద్యోగుల సాధారణ భవిష్య నిధికి కోర్టు ఈ విధంగా GPF కోటాను అక్రమంగా అయితే దారి మళ్లించిన అధికారులపై చర్యలు తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా ఆయన ప్రభుత్వాన్ని అయితే కోరారు. ఇక 15 ప్రభుత్వ శాఖల్లో ఉద్యోగుల బదిలీలకు అనుమతిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయడం పట్ల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి కేఆర్ సూర్యన్ గారు అయితే ఈ విధంగా కృతజ్ఞతలు తెలిపారండి. ఇక ఈ సమావేశంలో 26 జిల్లాల అధ్యక్ష కార్యదర్శులు, కార్యవర్గ సభ్యులతో చర్చించి ఉద్యోగులకు రావాల్సినటువంటి అన్ని రాయితీలను కొత్త ప్రభుత్వం సత్వరమే అమలు చేసే విధంగా తీర్మానం అయితే చేశారండి. ఇక దీనికి సంబంధించి సమావేశంలో ఇన్ఛార్జి ప్రధాన కార్యదర్శి, కార్యనిర్వాహకులు, కార్యదర్శి, అదేవిధంగా పలువురు నేతలు, ఉపాధ్యక్షులు అయితే పాల్గొన్నారు. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.